I think that will change a lot of things in life. Thank you.
Thank you so much, sir.
Thank you ma'am.
I'm Tejitha mother sir. తనకు వచ్చి ఇంటర్లో 3 marks only loss, rank వచ్చి 31st 33. Result వచ్చిన రోజు హ్యాపీ ఫీల్ అయ్యాము. మరుసటి రోజు వచ్చి ఈ కొరీ వచ్చే కొందికి చాలా చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాము. ఎందుకమ్మా నాకు ఇంత ర్యాంక్ తెచ్చుకొని 2 ఇయర్స్ కష్టపడి ఈ పెయిన్ అనేది ఎందుకని 3 డేస్ చాలా సఫర్ అయ్యాము సార్. మండే వచ్చి సార్ వాళ్ళని కలిసే కొందికి మీతో అప్రోచ్ అవ్వడం చేయడం ఫాస్ట్గా తన ముఖంలో ఆ రోజు ఆనందం చూసాం సార్. 2 ఇయర్స్ పడింది ఒక కష్టం, 2 ఇయర్స్ తర్వాత 2 డేస్ పడింది ఒక కష్టం. మండే వచ్చి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. నిజంగా మీకు చాలా చాలా రుణపడి ఉన్నాము. దానికి మించిన వేరే వర్డ్స్ లేదు సార్. ఒక మదర్గా నేను ఎంతో పెయిన్ అనేది ఫేస్ చేశాను. 2 ఇయర్స్గా తను కూర్చొని వర్కౌట్ చేసి ర్యాంక్ అనేది మీరు చెప్పినట్టు ఐఐటి అనేది not easy. That physical handicap పిల్లలు ఆల్రెడీ వాళ్ళు టెన్షన్ పడి ఉంటారు. అది సాధించి ఎంజాయ్ వన్ డే కూడా ఎంజాయ్ చేయలేదు సార్. రిజల్ట్ని వన్ డే కూడా ఎంజాయ్ చేయకుండా చాలా పెయిన్ అనేది 2 డేస్ అంటే సాటర్డే సండే వచ్చేసింది రిజల్ట్ ఆఫ్టర్ మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వడానికి కూడా. మండే వచ్చే కొందికి ఇక్కడ మాకు ఎట్టా కోఆపరేట్ చేశారంటే చిన్న విసుగు కూడా లేకుండా సార్, చకచకా అని చేయడం, ఐఐటి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు కోఆపరేట్ చేశారు, ప్లస్ గవర్నమెంట్ కోఆపరేట్ చేసింది. మండే అనే రోజు మా అమ్మాయి మొహంలో ఆనందం చూశాను సార్. 2 డేస్ ఎక్కడ ఫేస్ కూడా చూపించలేకుండా చాలా చాలా సఫర్ అయింది. ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే హానెస్టీగా పేరెంట్స్ అందరి తరపున చెప్తున్నాను, మీరు చేసిన కృషి సార్. నిజంగా అందరి తరపున నేను thanks చెప్తున్నాను సార్.
అమ్మ, అందరం కష్టపడ్డాం.
అవును సార్,
తమ్ముడు మెసేజ్ పెట్టాడు, ఫాలో అప్ చేసాం. జియో దగ్గర నుంచి మేడం గారు అయితే చాలా పర్సనల్గా తీసుకున్నారు.
హానెస్ట్.
మేడం గారు కాల్ the institution, లేదు చేయాలి, ఇది మాకు డైరెక్ట్ అంటే ఈరోజు వాళ్ళు తిప్పి మాకు ఇంకో పరీక్ష పెట్టారు. ఇంకా కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరినీ మీరే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు, మీరు అవుట్ రీచ్ అవ్వండి అని తిప్పి మాకు పెట్టారు. అయితే మేడం గారు ఇప్పుడు వచ్చి బ్రీఫ్ కూడా చేశారు. చాలా సీరియస్గా కమిట్మెంట్తో చేస్తున్నారు.
అవును సార్. ఇంకొకటి ఏమంటే ఇక్కడ మార్క్స్ కూడా ఇవ్వడం మాకు చాలా చాలా ఆనందం సార్. అంటే అక్కడ జస్ట్ 35 అనేది కాకుండా హానెస్టీగా వాళ్ళకు 4 సబ్జెక్ట్స్ గ్రేస్ మార్కులు వేయడం వల్ల తను ఇప్పుడు 992 మార్క్స్ అక్కడ. అది కూడా తన జీవితంలో మర్చిపోలేని ఒక మధురానుభూతి సార్. ఎప్పుడు మార్క్ లిస్ట్ చూసుకున్నా లోకేష్ సారే కనిపిస్తారు తనకి.
నేను కాదులే అమ్మా, అది మీకు కష్టం ఉంది, నేను కాదు. నేను చేసింది ఒక జియో చేయగలిగాము, మేమందరం పోరాడం, కానీ వాళ్ళ దీని వెనకాల వాళ్ళ కష్టం.
అది
ప్లస్ అంటే ఈరోజు నాకు ఒక అబ్బాయి ఉన్నాడు, అతని వయసు 9 సంవత్సరాలు. అతనికి చిన్న ఆరోగ్య ఇబ్బంది ఉందంటే ఎంత కంగారు పడతామంటే, అలాంటి తల్లిదండ్రులుగా మీరు అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో నేను ఊహించలేను.
అవును
అంటే సమాజంలో అంత తేలికైంది కాదు.
వాస్తవం సార్.
అన్ని రకాలుగా అవమానిస్తారు, మాట్లాడతారు, కుటుంబ సభ్యులు కూడా అవమానిస్తారు.
అవును సార్.
చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. కానీ
ఆరోగ్యపరంగా ఇబ్బందులు ప్లస్ విజన్ ప్రాబ్లం ఉన్నప్పుడు చదవడానికే కష్టం. అలాంటిది ఐఐటి సీట్ తెచ్చుకోవడం not only easy. అయినా ఇలాంటి పిల్లలు చేశారంటే నిజంగా వాళ్ళని ఒక మదర్గా నేను గర్వపడుతున్నాను సార్.
మీరు కరెక్ట్.
నా డాటరు అని చెప్పుకోవడానికి, అంటే నేను తేజసాస్ మదర్, చాలా గర్వపడుతున్నాను సార్. చాలా thanks sir. Thank you, thank you very much sir.
Thank you మా నాన్న, thank you మా.
రెండు సందర్భాల్లో ఆనందంగా ఉన్నాను sir. June 4th, June 10th. June 4th TDP government రావడం, జూన్ 10th మా అమ్మాయి రిజల్ట్ రావడం సార్. ఈ రెండిట్లో ఎప్పటికీ మర్చిపోలేను.
సార్, ఏం thanks అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్. కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే, మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్. పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని, మీరేం చేసినారు దాని గురించి, మీరేం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది, ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన నారా లోకేష్ సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వపడినా సార్ నేను. Thanks sir, thank you,
ఇంకో సంవత్సరం ఇవ్వండి, భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం. లేదు, ఒక్క సంవత్సరం ఇవ్వండి చాలు మాకు. పెట్టుబడులు తీసుకొస్తాం, పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం, దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
thank you sir.
Thank you అన్న, జై హింద్.
సార్ నమస్తే అండి. సార్ నాకు ఒక బాధగా ఉండే సార్, మాది 1993 పాస్డ్ అవుట్ బ్యాచ్ సార్. కానీ chandrababu గారు వచ్చి 95 తర్వాత సీఎం అయ్యారు. ఆ తర్వాత వాళ్ళందరిని పిల్లల్ని చూసి నేను కుళ్ళుకునేవాడిని. అరే ఆ మాట చదువుకునే టైంలో ఉంటే మాకు ఒక విజన్ ఉండేది, అంటే ముందుకెళ్ళటానికి. కానీ ఇప్పుడు 2007లో మా బాబు బర్త్ డేట్ అండి. ఈ టైంలో మీరు ఒక IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఉండటం ఈ పిల్లలందరూ అదృష్టం సార్. మీరు చెప్పే విజనరీకి, అంటే ఆ రోజు ఆయన చేసిన విజనరీకి కొన్ని లక్షల మందికి ఉపాధి వచ్చింది. ఈ రోజు మీ విజన్తో వీళ్ళందరూ కూడా మీ బాటలో 100% అంటే ఈ ఐదేళ్లలోనే నాలుగేళ్లలో వచ్చేస్తారు. మీరు చెప్పినట్టు మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీ బ్లెస్సింగ్స్తో మీరు చెప్పిన విధంగా ముందుకెళ్తారు sir. Thank you sir.
Thank you.
నమస్తే సార్, నా పేరు కృష్ణ, పుంగనూరు. నేను రక్షిత్ వాళ్ళ ఫాదర్నే సార్.
మీతో దెబ్బలాడతాను నేను మళ్ళీ.
సార్ నాతో దెబ్బలాడనవసరం లేదు సార్, మేము మన పార్టీనే సార్.
చెప్పండి.
మా బాబు పుట్టినప్పుడు డాక్టర్ తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే అసలు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు సార్. అంత ఇదిగా తలంతా ఎట్లంటే అయిపోయి గోధుమ పిండి పిసినట్లు అయిపోయింది. అటువంటి బిడ్డను నా చేతిలో పెట్టేసరికి ఏం చేయాలో దిక్కు తెలియలేదు. వాని తర్వాత నేను హాస్పిటల్స్ తిరిగి ఎక్కడా దానికి ఎటువంటి సొల్యూషన్ లేదని తెలిసి ఇంకా అలాగే దాన్ని వదిలేసి ఎక్సర్సైజ్ ద్వారా నిలబడినాడు. వాడి తర్వాత మళ్ళా వీడి ఇంకొక బిడ్డ పుడితే ఎక్కడ వీడిని చూడలేకపోతామో అని పిల్లలు కూడా చాలా ఏళ్ళు వద్దనుకున్నాం మేము, వీడిని చేసుకుంటే చాలు అనేసి అని. కానీ వాడు ఏ రోజు మమ్మల్ని కోల్పోనివ్వలేదు. చిన్నప్పటి నుంచి కూడా నీటి తొట్టిలో పడినా కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఆ యాక్సిడెంట్స్లో కూడా వాడే కాపాడతాడు అన్నమాట. అటువంటి వ్యక్తి మా బిడ్డ.
హాస్టల్స్లో ఉండి నేను చదువుకుంటాను అని చెప్పి 10thలోనే హాస్టల్కి వెళ్ళిపోయి ఇంటర్ కూడా నెల్లూరు నారాయణ చదువుకొని అక్కడే వాళ్ళ ద్వారానే మంచి పేరు తెచ్చుకొని అటు స్పెషల్గా అడ్వాన్స్ కూడా కోర్స్ తీసుకొని అన్ని చేసుకున్నాడు. నేను వాడు రేపు ఫ్యూచర్లో ఎట్లుంటాడో, నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో నాకు తెలియదు, కానీ ఈరోజు తీసుకొచ్చి ఇటువంటి సభలో నన్ను నిలబెట్టి నాకు చాలా గర్వంగా ఉంది సార్. దీనికి.
మీరు పడిన కష్టానికి వడ్డీతో సహా చెల్లిస్తారులేండి వీళ్ళందరూ, don't worry.
నమస్తే సార్. మా పాప నిష్మిత సార్. తన చిన్నప్పటి నుంచే పాపం ఆరోగ్యం బాగాలేకపోయినా కష్టపడి చదువుకుంది, మంచి ర్యాంక్ వచ్చింది. తీరా మంచి ఫస్ట్ రౌండ్లోనే భోపాల్లో సీట్ వచ్చింది సార్, సివిల్ ఇంజనీర్. ఒక్క రోజులోనే అది క్యాన్సిల్ అయిపోవడము, కొర్రీ పడటము, గందరగోళంగా పాపం చాలా దిగులు పడిపోయింది. నేను కూడా దాదాపు చాలా వరకు ఇంక లేదేమో అనుకున్నాను. కానీ తాడేపల్లి మన ఆఫీస్కి వచ్చినప్పుడు మేడం గారు, సుబ్బారావు సారు వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం, వాళ్ళు చెప్పిన విధానం చూసి ఇది అసాధ్యమైంది కూడా సుసాధ్యం అయ్యేటట్లుగా ఉంది అనే ధైర్యం కలిగింది సార్. కానీ ఎక్కడో కొద్దిగా డౌట్గా ఉండేది. కానీ మా అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ మారింది, ఎడ్యుకేషన్ మినిస్టరు మీరున్నారు, ఆ ధైర్యంతో ఉన్నాము. ఒకరోజు మధ్యాహ్నం తినేటప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారు, సార్ మీ పని అంతా అయిపోతూ ఉంది, మీరేం భయపడబడలేదని. తర్వాత 2 రోజుల తర్వాత సార్ ఫోన్ చేసి ఆఫీస్ నుంచి, సార్ మీకు ఎక్కడ సీట్ వచ్చింది, క్యాన్సిల్ లెటర్ పోయింది కదా, మళ్ళీ వచ్చింది కదా, మేడం ప్రతి ఒక్కరిని కనుక్కోమన్నారు అన్నప్పుడు ఆ రోజు ఈ రోజు కంటే ఎక్కువ ఆనందం అనిపించింది సార్. మాకు ఎందుకు వెనక్కిపోయింది, మళ్ళీ ఎందుకు వచ్చింది, మూడో రౌండ్లో ఎందుకు వచ్చింది అంటే, ఆ రోజు నేను ఒక్కడనే, మా పాప ఒక్కటే. ఈరోజు 25 మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ సార్. ఒక గ్రూప్ ఏర్పడిపోయింది. మాకు 25 మెంబర్స్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకి 25 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. మాకు ఒక భరోసా ఉంది, వాళ్ళకి ఒక భరోసా ఉంది. ఇది కల్పించడానికి ఏమన్నా ఆ రోజు బ్రేక్ అయిందేమో అని ఈరోజు సంతోషంగా ఉంది సార్, యాక్చువల్గా చెప్పాలంటే. Thank you sir, thank you sir.